ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన తెచ్చిపెట్టడంలో నిస్వార్థమైన కృషి చేసిన ఓ మహాత్మా, ఈ క్రెడిట్ అంతా నీదే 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 అని జాతంతా మహాత్మా గాంధీ వైపుకు వేలు పెట్టి చూపిస్తూ చప్పట్లు కొడుతూ మెచ్చుకుంటుంటే ఆయన ఏమన్నాడు తెలుసా? భగవత్ సంకలోంచి భగవద్గీత పుస్తకం తీసి ఈ క్రెడిట్ నాది కాదు, గీతదే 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 అన్నాడు. భగవద్గీత మనది కాబట్టి మనం చప్పట్లు కొట్టుకుని మనం ఆనందిస్తే గొప్ప విషయం కాదేమో. కానీ ఎవరన్నారు తెలుసా? Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley. ఎవరు వీళ్ళందరూ? పాశ్చాత్యులు. భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు అన్న మహాత్ములు పాశ్చాత్యులు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. మనమందరం కస్తూరి మృగం లాంటి వాళ్ళం. కస్తూరి మృగం ఆ పరిమళం ఎక్కడి నుంచి వస్తోందో తెలియక, అంటే తన నుంచే వస్తోందని తెలియక ముక్కు పుటాలు ఎగరేసుకుంటూ అడవంతా తిరుగుతూ ఉంటుందట. అలాగే మనం కూడా మన దగ్గర భగవద్గీత అనే ఒక గొప్ప జ్ఞాన గ్రంథం ఉందనే రియలైజేషన్ లేక ప్రపంచంలో ఇతర దేశాల నుంచి వచ్చిన అనేక ట్రాన్స్లేట్ కాబడిన అనేక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ అన్ని చదువుతున్నాను చూడండి. ఎంత దురదృష్టం చూడండి. ఒక భగవద్గీత చదివితే ప్రపంచంలో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు మిత్రులారా. మధ్యలో ఎక్కడో సందేహం వచ్చి అర్జునుడు అడుగుతాడు, నువ్వేంటి ఒకసారి కర్మ అంటున్నావు, ఒకసారి భక్తి అంటున్నావు, ఒకసారి జ్ఞానం అంటున్నావు, కొంచెం క్లారిటీతో చెప్పంటే, నాన్న కన్ఫ్యూజ్ కాకు, కర్మని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే నీకు వచ్చేది జ్ఞానమే. Do your duty sincerely. Bhagavad Gita అంటే డ్యూటీ బేస్డ్ ప్రీచ్. ఏ ఆధ్యాత్మిక గ్రంథం రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు, కాకూడదు మిత్రులారా. ఇది అత్యంత దురదృష్టం. నేను ఇక్కడ చూస్తున్నప్పుడు కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటే నేను చాలా ఆనందించేవాడిని. నాగభూషణ శర్మ గారు మా గురు గురుతుల్యందులో ఆనందించేవాళ్ళు. అంటే ఏ ఏ స్థితిలో, ఏ ఏజ్లో, ఏ దశలో మనం ఆధ్యాత్మికత అనేది మనం శరీరంలోకి ఇంజెక్ట్ చేసుకుంటే తర్వాత జీవితం మహాద్భుతం అవుతుందో, స్ఫూర్తిదాయకం అవుతుందో, జాతికి ఆదర్శం అవుతుందో, స్వార్థరహిత ఉత్తమ జాతి నిర్మాణం జరుగుతుందో, ఆ దశలో మనం ఇలాంటి గ్రంథాలు చదవలేకపోతాం మిత్రులారా. ఆసక్తి ఉండట్లేదు మనకి. ఎంతసేపు tv పెడితే ఊ అంటావా ఊ అంటావా, ఏం కర్మది? భగవద్గీత చెప్తుంది దేనికి ఊ అనాలి, దేనికి ఊ అనాలి అని. భగవద్గీత స్పృశించని విషయం అంటూ లేదు మిత్రులారా. మనకి ఏ రూపంలో అయితే మనకి పుట్టక ముందే పరమాత్ముడు సిద్ధాన్నం తయారు చేసి ఉంచాడో, జాగ్రత్తగా వినండి. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
ఎంత గొప్ప శ్లోకమో ఘంటసాల గారు. మనం తపస్సు, నేను ఎప్పుడో ఒక విషయం గుర్తు చేసుకుంటుంటాను మిత్రులారా, తెలుగు వాళ్ళు తపస్సు చేయకుండానే పరమాత్మ ప్రసాదించిన వరాలలో ఒక త్యాగయ్య, ఒక క్షేత్రయ్య, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, ఒక ఘంటసాల కూడా. నాకు ఊహ తెలిసినప్పుడు భగవద్గీతని మా నాయనమ్మ అదేదో నాకు నేను నాకు ఎలా పాత తరం వాళ్ళు ఎలా ఇంజెక్ట్ చేసేశారంటే భగవద్గీత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ అని, గుడికి పెడుతున్నారంటే వాడికి ఆయువు మూడిందని, వాడు భగవద్గీత పుస్తకం పట్టుకున్నాడంటే దేవుడి పిలుపుకి ఆసన్నమయ్యాడని వాడు ప్రిపేర్ అవుతున్నాడని అలా తయారు చేశారు మిత్రులారా. భగవద్గీత పారాయణ గ్రంథం కాదు, భగవద్గీత కేవలం పఠన గ్రంథం కాదు, భగవద్గీత కేవలం ఆధ్యాత్మిక గ్రంథం కాదు. భగవద్గీత ఉత్తమ జీవన విధాన మార్గం, భగవద్గీత ఉత్తమ వ్యక్తిత్వ వికాస బోధనం, భగవద్గీత సర్వ మానవులకు ఆశాదీపం, భగవద్గీత సాధకులకు కల్పవృక్షం. కాబట్టి గీత నేర్చుకో, రాత మార్చుకో, ఇది స్లోగన్. గీత నేర్చుకుంటే రాత మార్చుకున్నట్టే, నీ ఆలోచన మారిపోతుంది. నేను ఇందాక చెప్పాను, ఉత్తమ గ్రంథానికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం, ఒకసారి ఎవరో బాధపడలేక మనం చదువుతాం, ఏదో చదవరా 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 అంటే, ఎడ్విన్ ఆర్నాల్డ్ గొడవ పడలేక మహాత్మా గాంధీ భగవద్గీత చదవడం ప్రారంభించాడు. ఒక్కసారి చదవడం ప్రారంభించిన తర్వాత నేను ఈ దేశంలో పుట్టి భగవద్గీతని ఇంతకాలం నేను మిస్ అయ్యానా అని అవమానపడ్డాడు ఆయన. అక్కడి నుంచి ప్రారంభమైతే ఆయన మరణించేంత వరకు ఆయన చేతిలో భగవద్గీత పుస్తకం ఎప్పుడూ వదిలిపెట్టలేదు. అంత శక్తివంతమైన దార్శనికత కలిగిన గ్రంథం అది. అది ఆలోచింపచేస్తుంది, ఆలోచించి మాట్లాడతాడు పరమాత్మ.